నా పేరు రాయల విజయవెంకట భాస్కరరావు. మీ అందరూ పూర్వ పరిచయతులే. అందరూ కూడా నేను అందరికీ మిత్రుణ్ణి కాబట్టి మీ అందరూ కూడా పెద్దరికంగా గౌరవించినందుకు ఇక్కడ ఉన్నటువంటి సోదర సోదరులందరికీ, Janasena వారికి, అట్లాగే తెలుగుదేశం మిత్రులకి అందరూ కూడా ముందుగా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. ఈ రోజున ఇక్కడ Janasena మరి మేము కొంతమందిని మరి తెలుగుదేశం సోదరులు మరి రావడం జరిగింది. వారు కూడా మమ్మల్ని కలిశారు, మమ్మల్ని ఆహ్వానించారు, రమ్మన్నారు, వస్తామన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియపరుచుకుంటూ, అదేవిధంగా Pawan Kalyan గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియపరుచుకుంటూ, ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అన్యాక్రాంతంగా మరి జైల్లో పెట్టి అక్రమైన కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెట్టినట్టు వైకాపా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కూడా ఉవ్వెత్తున మరి ఎంతో వ్యతిరేకతతో మరి ఆ రోజున ఉన్నటువంటి శిబిరాల్లో కూడా మరి చంద్రబాబు నాయుడికి సంఘీభావం తెలిసిన సందర్భంలో మరి జైలుకి పరామర్శించడానికి వచ్చి Pawan Kalyan గారు మీతో మనం పొత్తు పెట్టుకున్నాము, ఈ రోజే మన పొత్తు ఖరారని చెప్పారు.
ఏమండి మాట్లాడకండి కాసేపు.
దానికి అందరం కూడా చాలా హృదయపూర్వకంగా సంతోషపడ్డాం, అందరూ హృదయపూర్వక అభినందనలు తెలియపరిచాం. ఈనాడు నేను పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పుడున్న నాయకులు మరి అందరూ కూడా ఆ రోజున ఎన్టీ రామారావు గారు TELUGU Desam Party స్థాపించిన రోజున నేను బయటకు రావడం జరిగింది. అప్పటికే నేను రాటనాలకుంట యనామా సర్పంచ్గా ఉన్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి పార్టీలోనే సేవ చేశాను, పార్టీలోనే ఎంత నష్టపోయాను. నాకు 70 ఎకరాల వ్యవసాయం ఉండేది, ఈ రోజు ఒక్క ఎకరం కూడా లేదని మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. ఈ రోజున నేను గారపాటి సాంబశివరావు గారికి ఆ రోజున మరి పనిచేస్తూ మళ్ళీ అదేవిధంగా ఆ రోజు గారపాటి సాంబశివరావు గారు సరైన సక్రమైన మరి చెప్పిన పెద్దలు చెప్పిన ఇది వినటం లేదు కాబట్టి అని చెప్పి ఆ రోజున ప్రభాకర్ గారు అయితే బాగుంటుంది, ప్రజానాయకుడిగా మనకు పనికొస్తాడు ఈ కుర్రోడైతే, మన పెద్దోళ్ళం ఓపిక లేదని చెప్పి ఆ రోజున సాంబశివరావు గారిని ఎదిరించి 30 మంది ఆ రోజున మరి ప్రభాకర్ గారిని కావాలని చెప్పి ఇంట్లో నుంచి తడిమి కొట్టి మరి ఆ రోజున జరిగింది. ఆ రోజున ప్రప్రథమంగా మరి దత్తు గారు రైతు సంఘంగా మరి సాగర్ గారు, నేను ఫస్ట్ మేము ముగ్గురమే సాంబశివరావు గారికి యాంటీగా ప్రభాకర్ కావాలని చెప్పి తీసుకొచ్చిన వాళ్ళం మొదటి వాళ్ళం. తర్వాత అందరం కలిసి అందరం గెలిపించుకున్నాం, అంతా జరిగింది. కానీ ఆయన కొన్ని కొన్ని విషయాల్లో మరి చాలా బాధాకరం మాకు. మరి మా చేతులతో పెంచి మా చేతుల్నే మరి కాదనే పరిస్థితికి ఆయన తెచ్చుకున్నారు. అది ఆయన విజ్ఞతగా వదిలేసాం, అది ఆయనకి తెలుసు, మాకు తెలుసు. కానీ మేము ఎంత చెప్పినా ఆయన ప్రవర్తన కానీ, ఆయన నడవడికలో కానీ, ఆయన దురుసుతనంలో కానీ కూడా ఏమీ మారలేదు. కాబట్టి పబ్లిక్లో, ప్రజల్లో కూడా మరి కార్యకర్తల్లో కూడా చాలామంది జడిసిపోయి ఎదురు సమాధానం చెప్పలేక నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదు, నువ్వు భాషను మార్చుకోవాలని చెప్పగలిగిన ఏకైక నాయకుడు రాయల భాస్కరరావు గారిని ఈ సందర్భంగానే మనం చేస్తా ఉన్నా. ఎందుకనంటే ఒడిదుడుకులు ఉన్నప్పుడు సరైన పద్ధతిలో పెట్టాల్సింది ఒక తండ్రి. అలాంటి తండ్రి లాంటి వాడు నేను ఆ పిల్లవాడనే ఉద్దేశంతో రీసెంట్గా ఈ మధ్యన కూడా నేను వెళ్ళి 2 నెలల క్రితం కూడా 10 పేర్లు పెద్దలే చెప్పాను. పెద్దలు ఆ రోజున వచ్చినటువంటి పెద్దలు ఎవరిని సరైన విధానం కానీ సరైన సకమైన పద్ధతిలో కానీ వెళ్ళి కలవటం కూడా చాలామంది జరగలా. ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు చెప్పనని తెలుసు, ఆ పేర్లు కూడా చెప్తాను. denduluru శివకేశవరావు గారు అని ఆయన మరి ఆ రోజున పార్టీ ప్రెసిడెంట్ చేసి పంచాయతీ ప్రెసిడెంట్ చేశారు. గారు కూడా 4 సంవత్సరాలు బైపాస్ ఆపరేషన్ అయితే నేను చెప్పాను కూడా ఈ రోజుకెళ్ళి పరామర్శించలేదు. ఎందుకని ఏమి తప్పు చేశారనేది కాదు, ఇవన్నీ సొంత విమర్శలు కాదు. అలాంటి విషయాలు చాలా ఉన్నాయి చెప్పాను. నిన్నగాక మొన్న 2 నెలల క్రితం కాదండి, నా ఆవేదన, నా బాధ అండి, నా బాధ మాట్లాడడానికి నేను ఎవరి మీద దెబ్బలాడట్లేదు. మరి మీరన్నట్టు మాట్లాడద్దంటే నేను విషయం చెప్తున్నా. మరి నిన్న కాక మొన్న కూడా ఈ మధ్య 2 నెలల క్రితం కూడా ఏమి జరిగింది అనేది అందరికీ తెలుసు. మరి ఆ పద్ధతి ఇది మరి జరగకూడదు జరిగింది. మరి దాన్ని కూడా సరి చేయించుకుని ముందుకెళ్ళటం జరిగింది. ఆ విషయాల్లో కూడా మేము చెప్పాం, ఆయన వినిపించుకోలేదు. ఏదో మేనేజ్ చేసి నేను అది చేయలేదు ఇది చేయలేదు అంటే అన్ని వీడియోలోకి వచ్చినాయి. మరి నిన్న కాక మొన్న ఆ గొర్రెలు కాపరి గారిని మరి ఆ బలహీన వర్గాల్లో మన బీసీ నాయకుల్ని మరి ఆ రకంగా చేయటం అంటే నా నోటితో నేను చెప్పను.
చూపించడం, ఉసిగొలపడం, నువ్వు నాయకుడు కాదురా, ఈడు నాయకుడు అనే భావంలో ఆ రకంగా చేయటం మొదలుపెట్టాడు. ఈ మధ్యకాలంలో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈ మధ్యకాలంలో జరిగింది కూడా నేను చెప్తున్నాను. ఈ మధ్యకాలంలో ఆయన స్తబ్దతగా ఉన్నాడు. ఉంటే ఒకసారి మా ఇంటికి వచ్చారు. ఇలాగే చెప్పి, అయ్యా నమస్కారం ఎమ్మెల్యే గారు, మీరు నేను ఒకటే చెప్తున్నా, ప్రజలందరూ కూడా మిమ్మల్ని గెలిస్తే మమ్మల్ని తంతాడు అనే భావంతో మాట్లాడుకుంటున్నారు. ఉన్న విషయం మీకు చెప్తున్నా, అక్కడ ఉన్న ప్రజల్ని కూడా ఏంటని అడిగించాను నేను. అవునండి అనుకుంటున్న మాట వాస్తవమే అన్నారు. ఈ రోజున ఆయన్ని కాకుండా ఇంకొకరి అధిష్టానం మంచి క్యాండిడేట్ని తీసుకుంటే మాత్రం తప్పనిసరిగా గెలుస్తాం, లేకపోతే మాత్రం 100% ఇక్కడ ఓడిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఆయన మీద కష్టంతో మాట్లాడట్లా, ఆయన నన్ను బాబాయ్ అంటాడు, నేను ఆయన అబ్బాయిని పిలుస్తాను. నేను నిన్న నాకు దారిలో నాయంపల్లిలో మీటింగ్ జరుగుతుంటే అక్కడ నన్ను చూసి ఆపారు. ఆఫ్ చేస్తే అప్పుడు బాబాయ్ నువ్వు రా అన్నాడు. నేను రానన్నా. నువ్వు మార్చుకోవు, ఇవాళ నువ్వు ఈ ఫోన్ తీసి ఈ ఫోన్లో నువ్వు ఎక్కడైతే సమావేశాలు పెడుతున్నావో ఆ సమావేశాలు నువ్వేం మాట్లాడుతున్నావు, పచ్చిబూతులు మాట్లాడుతున్నావు. ఇది కరెక్టా? ఏ మెసేజ్ వెళ్తుంది ప్రజలకి? ఓట్లకి ఏ మెసేజ్? పార్టీని గెలిపిస్తారా లేకపోతే ఓడగొట్టుకుంటావా? అది నీ నీకే వదిలిపెట్టేస్తున్నావు, నీ విజ్ఞతకే వదిలిపెట్టేస్తున్నావు. అది కరెక్ట్ కాదు. నేను ఎప్పుడైనా సరే నీతి నిజాయితీగా మాట్లాడతాను. ఆయన నాకు కూడా ఆ గౌరవం ఇచ్చేవాడు, కానీ కొంతకాలం నుంచి అది కూడా లేదు. నేను ఒకటే మనం చేస్తానండి, మీడియా ముందు పైవారు అధిష్టానం ఈయన్ని తప్పించి ఎవరిని పెట్టినా కూడా గెలుస్తారండి, లేకపోతే మాత్రం గెలవరండి. అందుకంటే నేను మీ మీడియా ముందు నేను చెప్పగలిగేది ఏమీ లేదు. కాబట్టి దయచేసి అధిష్టానం కూడా మరొకరికి అధిష్టానానికి తెలుసండి విషయాలు కొన్ని వెళ్ళినాయండి, మేము తీసుకెళ్ళాం కూడా, దాంట్లో సమస్య లేదు. కొంత మేర వరకు తెలుసు ఆయనకి ఎవరిని క్యాండిడేట్ పెట్టాలి అనేది. వారు కానీ మార్చాలనుకుంటే పెద్ద క్యాండిడేట్లు పెద్ద ఎత్తుకోవాల్సిన పని లేదండి, ఉన్నారండి క్యాండిడేట్ లేకపోలేదండి. అది నేను మీడియా ముఖంగా సభాముఖంగాను పెద్దవారిని అక్కడ పైవారికి ఈ విధంగా మీరు తెలియపరచుకొని వినిపించుకుంటానండి.
అంటే.